మిత్రులారా, తెలుగు సినిమా పేర్లలో టైగర్ అనో సింహం అనో పులి అనో పేర్లు పెట్టుకుని విజయాలు సాధిస్తున్నాము. సింహం అనేక హిట్ సినిమాలు ఉన్నాయి. కానీ టైగర్ అండ్ పులితో కూడిన హిట్స్ ఏమైనా ఉన్నాయా? అసలు సినిమాలు ఉన్నాయా? వాటి గురించి చర్చిద్దాం. మొదటి సినిమా టైగర్ పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది ఎన్టీ రామారావు రజనీకాంత్ నటించిన నందమూరి రమేష్ దర్శకత్వం వహించారు. అది ఒక రకంగా ఆడింది, పెద్ద హిట్ కాలేదు. రెండో సినిమా టైగర్ రెండు వేల పదహైదులో సుదీప్ కిషన్ అరవింద్ డైరెక్షన్లో నటించాడు. అది కూడా హిట్ కాలేదు రెండు వేల పదహైదులో. తర్వాత పులి గురించి ఆలోచిస్తే మొదటి సినిమా చిరంజీవి ఆ రాజ్ భరత్ దర్శకత్వంలో పులి అనే నైన్టీన్ ఎయిటీ ఫైవ్లో చేశారు. ఈ సినిమా కూడా చెప్పుకోదగ్గ హిట్ కాలేదు. కానీ పులి పేరు మాత్రం ఆ సినిమాకు పెట్టి ఆ పులి యొక్క గొప్పతనాన్ని తగ్గిందేమో అనిపిస్తుంది. అదే రకంగా డబ్బింగ్ సినిమా అండి పులి ఇంకొకటి విజయ్ది, అది కూడా పెద్దగా ఆడలేదు. డబ్బింగ్ సినిమా నేను చెప్పదలుచుకోలేదు, ఎందుకంటే టైగర్ సల్మాన్ ఖాన్ది tiger one tiger two two అని ఉన్నాయి. ఇంకా పంతొమ్మిది వందల అరవై రెండులో టైగర్ రాముడు అని ఎన్టీ రామారావు ఒక సినిమా తీశారండి. అది పర్వాలేదు. ఆ సినిమాలో టైగర్ రాముడుగా రామారావు బాగా నటించారు, ఆవరేజ్గానే ఆడింది. ఆ తర్వాత మన కృష్ణ గారి కుమారుడు బ్లాక్ టైగర్ దాసరి డైరెక్షన్లో ఆయన నటించారు. ఆయన సినిమానే తక్కువ నటించారు. ఆయన పెద్దగా ఏది హిట్ కాలేదు కాబట్టి బ్లాక్ టైగర్ కూడా చెప్పుకోదగ్గ సినిమా కాదు. ఆ తర్వాత చిన్న నిదానంగా ఆ సినిమాను జనం మర్చిపోయారు కూడా బ్లాక్ టైగర్, ఎందుకంటే ఆయన షైన్ కాలేదు భవిష్యత్ ఆయన భవిష్యత్తు రమేష్. తర్వాత బెంగాల్ టైగర్, బెంగాల్ టైగర్ రీసెంట్గా రిలీజ్ అయింది, రెండు వేల పదహైదులో రిలీజ్ అయిందండి. రవితేజ సంపత్ నంది, కానీ ఇది పెద్దగా ఆడలేదు. అదే రకంగా టైగర్ నాగేశ్వరరావు రవితేజదే వంశీ రెండు వేల ఇరవై మూడులో ఈ సినిమా కూడా టైగర్ నాగేశ్వరరావు కూడా అంతంత మాత్రమే ఆడింది. తర్వాత ఇంకా పులి పులి యాడ్ చేసుకొని ఏ సినిమాలు హిట్ అయినాయి? బెబ్బులి పులి పంతొమ్మిది వందల ఎనభై రెండులో రిలీజ్ అయింది, సూపర్ డూపర్ హిట్ అండి దాసనారాయణ డైరెక్షన్లో. ఆ తర్వాత బాలకృష్ణతో పంతొమ్మిది వందల ఎనభై ఐదులో పల్నాటి పులి బాలకృష్ణ తాతినేని డైరెక్షన్లో ఇది ఒక రకంగా ఆడింది. తర్వాత కొండవీటి పులిని రజనీకాంత్ డబ్బింగ్ సినిమా పంతొమ్మిది వందల తొంభైలో రిలీజ్ అయింది, అది ఒక రకంగా ఆడింది. ఇంకా ఆ తర్వాత మన పవన్ కళ్యాణ్ నటించిన కొమరం పులి, అది ముందు దీనికి కొమరం భీం పెట్టారో ఏమో, తర్వాత కొమరం పులి అని ఆ పేరు పెట్టారు. పంతొమ్మిది రెండు వేల పదిలో వచ్చింది. ఈ సినిమా ఆవరేజ్గానే ఆడింది. మనకు ఇప్పుడు చెప్పుకోదగ్గ విషయం విషయం ఏంటంటే సింహాకు ఉన్నంత పవర్ పులికు లేదు. మన తెలుగు వారికి పులి కలిసి రాలేదు, సింహమే. తర్వాత సింహం యొక్క సినిమాల గురించి చర్చించుకుందాం. ఇక్కడ నేను సల్మాన్ ఖాన్ టైగర్ గురించి చర్చించదలుచుకోలేదు. ఇట్లు మీ ఇబ్రాహిం.